పేద కుటుంబం నుంచి కోట్ల ఆస్తులు, సింగర్ మంగ్లీ రియల్ స్టోరీ. ఎలాంటి సినీ నేపథ్యం లేకుండా సంగీతంపై ఆసక్తితో ఇండస్ట్రీలోకొచ్చి జానపద పాటలను పాడుతూ ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న వారిలో సింగర్ మంగ్లీ ఒకరు. మొదట్లో తన యూట్యూబ్ ఛానల్ ద్వారా జానపద పాటలను అలాగే పండుగలకు సంబంధించిన పాటలను పాడుతూ తన గాత్రంతో అందరినీ మెప్పించారు. అనంతరం ఈమెకు మొదటిసారి శైలజారెడ్డి అల్లుడు సినిమాలో పాట పాడే అవకాశం వచ్చింది. ఇలా ఈ పాట మంచి సక్సెస్ కావడంతో ఈమెకు ప్లేబ్యాక్ సింగర్గా ఎన్నో అవకాశాలు వస్తున్నాయి. ప్రస్తుతం సౌత్ ఇండస్ట్రీలోనే సింగర్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న మంగ్లీ పలు సింగింగ్ కాంపిటీషన్ కార్యక్రమాలకు జడ్జిగా కూడా వ్యవహరిస్తున్నారు. ఇలా నిరుపేద కుటుంబం నుంచి కోట్లు సంపాదించే స్థాయికి మంగ్లీ చేరుకోవడం ఎంతో మందికి స్ఫూర్తి అని చెప్పాలి. మరి మంగ్లీ కుటుంబ నేపథ్యం, ఆమె రియల్ స్టోరీ ఏంటి అనే విషయానికొస్తే, సింగర్ మంగ్లీ అనంతపురం జిల్లా గుత్తి ప్రాంతంలోని తండాలో జన్మించారు. 5వ తరగతి వరకు తన గ్రామంలోని విద్యాభ్యాసం చేసిన ఈమె అనంతరం ఆర్డిటి వారి సహకారంతో ఉన్నత చదువులు చదివారు. ఇక చదువుతున్న సమయంలోని సంగీతం అంటే ఎంతో ఆసక్తి ఉండి ఎంతో అద్భుతమైన పాటలు పాడే మంగ్లీని ఆర్టీడీ వారు ప్రోత్సహిస్తూ ఎన్నో కార్యక్రమాలలో పాల్గొనేలా చేసేవారు. ఇక నిరుపేద కుటుంబం కావడంతో రోజువారీ ఖర్చులు కూడా భారమవుతున్న నేపథ్యంలో ఈమె చదువు మానేసి ఏదైనా ఉద్యోగం చేయాలని భావించారు. అయితే ఓసారి ఉన్న ఫలంగా హైదరాబాద్ విచ్చేసిన ఈమె భిక్షు నాయక్ బృందంలో చేరారు. అప్పటి నుంచి మెల్లిమెల్లిగా తన కెరియర్ అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు. ఒక న్యూస్ ఛానల్లో ఈమె లంబాడి గెటప్లో మాటకారి మంగ్లీ అనే కార్యక్రమం చేశారు. అయితే తనకు సంగీతం ఇష్టమున్న నేపథ్యంలో మైక్ టీవీ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి ఎన్నో ఆల్బమ్స్ చేశారు. అలా మెల్లిమెల్లిగా పాటలు పాడుకుంటూ ఎంతో మంచి సక్సెస్ అందుకున్న ఈమె రాజకీయాలకు సంబంధించిన పాటలను కూడా ఆలపించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసిన ఈమె అప్పట్లో వైసీపీ కోసం పాటలు కూడా పాడారు. ఆ సమయంలో చంద్రబాబు గురించి పాటలు పాడమంటే నా నోటి వెంట చంద్రబాబు అనే మాటలు కూడా వినిపించడానికి తాను ఇష్టపడనని చెప్పారు. అయితే 2024 ఎన్నికల సమయానికి ఈమె ఎలాంటి రాజకీయ పార్టీలకు సంబంధించి పాటలను ఆలపించలేదు. కానీ ఇటీవల తెలుగుదేశం పార్టీ ఎంపీ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి ఈమె సూర్యనారాయణ దేవాలయంలో కనిపించడంతో ఎంతోమంది తెలుగుదేశం పార్టీకి చెందిన నేతలు, కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు పేరు పలకడానికి ఇష్టపడని ఈమెను వివిఐపి బ్రేక్లో దర్శనానికి తీసుకెళ్లడం ఏంటని విమర్శలు కురిపించారు. అయితే ఈ విషయంపై మంగ్లీ కూడా స్పందించారు. తాను ఒక కళాకారుని మాత్రమే, ప్రతి ఒక్కరు కూడా నన్ను అలాగే చూడాలని, ఎవరూ కూడా నాపై రాజకీయ రంగు పూయొద్దు అంటూ ఈమె ఒక బహిరంగ లేఖను కూడా విడుదల చేశారు.